హాయ్ హలో, ఈరోజు సొరకాయ గారెల రెసిపీ చూసేద్దాం, వచ్చేయండి. ఫస్ట్గా సొరకాయ చేసుకుని హాఫ్గా కట్ చేసుకుని హాఫ్ భాగాన్ని నేను తీసుకున్నాను అనమాట. నెక్స్ట్ ఇంకా పచ్చిమిర్చి, అల్లం, జీలకర్ర, కరివేపాకు అన్నీ మిక్సీలో వేసుకుని గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇంకా సొరకాయ హాఫ్ ముక్కని తురుములాగా సన్నగా తురుముకుని సొరకాయ తురుము ఎంతైతే ఉందో సేమ్ ఈక్వల్ క్వాంటిటీలో వరిపిండిని తీసుకోవాలన్నమాట. తర్వాత మిక్సీ పట్టుకున్న పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇంకా 2 టేబుల్ స్పూన్స్ పచ్చెనపప్పుని 1 అవర్ పాటు నానబెట్టుకుని ఇందులో యాడ్ చేసుకోవాలి. మొత్తం అంతా కలిపేసుకుని గారెలు వేయడానికి వీలుగా ఉండేలాగా కలుపుకోవాలి. జిగురుగా వస్తుందన్నమాట మనకు కలిసినప్పుడు. సో ఆ కన్సిస్టెన్సీ చూసుకుని కలుపుకోండి. తర్వాత మూత పెట్టి 10 నిమిషాలు ఉంచుకోండి. తర్వాత పిండిని కొంచెం కొంచెంగా తీసుకుంటూ పలచగా గారెల్లాగా స్ప్రెడ్ చేసుకుని ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసుకోవాలి. లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత తీసుకుంటే సొరకాయ గారెలు రెడీ అయిపోతాయి. ఈ రెసిపీ అయితే చాలా టేస్టీగా ఉంది, ఒకసారి ట్రై చేసి చూడండి. అలానే వీడియో కనుక నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలానే వీడియో కాల్ లైక్ కొట్టండి.